కలిగింది. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు చూడకపోయినా, నువ్వు వినకపోయినా, చూసి నమ్మిన వానికంటే చూడక నమ్మినవాడు ధన్యుడు. హల్లెలూయా. చూసి ఎవరైనా నమ్ముతారు, కానీ చూడకపోయినా నువ్వు నమ్మాలే, అది ఒరిజినల్. హల్లెలూయా. అయితే చాలామందికి చూసిన విశ్వాసం ఉండదు, నమ్మకం ఉండదు, చూసినా ఉండదు. ఒకటి చెప్తా, ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణంలో ఆకలైందయ్యా అంటే ఆహారం మోషే ద్వారా దేవుడిచ్చాడు, కడుపు నింపుకున్నారు. బండలో నుంచి నీళ్ళు మోషే ప్రార్థన చేస్తే అద్భుతం జరిగితే నీళ్లు దాహం తీర్చుకున్నారు. ఎన్నో అద్భుతాలు వాళ్ళు చూశారు, వాళ్ళు విన్నారు. కానీ కనాను దేశం పోయింది ఎంతమంది? ఇద్దరే. మోషే మీద వీరు సనుక్కున్నారు, గొనుక్కున్నారు. ఏమని అంటే చెప్తా, అయ్యా ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు నాలుగు దెబ్బలు వేసేది, ముద్దన్నం పెట్టేది. నీ మాటలు నమ్ముకొని మేము బయటకు వచ్చాం, వెనక ఫరో సైన్యం సంపుదమని మమ్మల్ని వెంబడిస్తుంది. ముందుకు పోదామంటే ఎర్ర సముద్రము ఉప్పొంగుతుంది, మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చినావా? అక్కడికి వెనక చూస్తే సైన్యం తరుముతుంది, ముందు చూస్తే సముద్రం ఉప్పొంగుతుంది. వెనక్కి పోయినా సావు తప్పదు, ముందుకు పోయినా సావు తప్పదు, ఇక్కడే ఉన్నా సావు తప్పదు. నువ్వు దేవుని నమ్మినా సావు తప్పదు, నమ్మకపోయినా సావు తప్పదు. ఒక ఆయనను అడిగిన, యాభై ఏండ్లైంది ఇంకా పెళ్లి సంబంధం లేదు, పెళ్ళి లేదు. అయితే ఆయన ఏమంటున్నా అంటే, పెళ్లి చేసుకోవా అంట. నేను ఏం పెట్టి సాదాలని వాడు అంటాడు. సరే నీకు పోషణానికి దేవుడు ఇస్తాడు, నేను జీవనోపాధి చూపిస్తాను నేనంట. వాడే ఆయన ఏమంటాడంటే, భార్య పిల్లల్ని ఎలా సాదాలి అంటాడు. అంటే విషయం ఏంటంటే ఒక భయం, ఒక భయం వెంటాడుతుంది వీళ్ళని కూడా, ఒక భయం వెంటాడుతుంది. చూడండి, మోషే గారు గొప్ప వ్యక్తి. వీళ్ళు చేయబట్టి ఈ మోషే గారికి విరక్తి కలిగింది. ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో బాధలు పడ్డాడు. భక్తిలో మనకు విరక్తి కలుగుతుంది కదా, కానీ అసలైన విరక్తి సంఘంలో ఎవరు కలుగుతుంది చెప్పండి?
దైవజనునికి విరక్తి కలుగుతుంది. ఎందుకంటే ఒక్క కుటుంబంలో ఐదు మంది నడపడానికే మీకు తలనొప్పి లేచి జెండు బాంబు పూస్తే, సంఘంలో ఇంతమంది నడపడానికి ఆయన ఎన్ని జెండు బాంబులు పూయాల సాటుగా? చాలా తలకాయ నొప్పి ఉంటుంది. ఈ అమ్మ మంచిగా పాట పాడిందంటే ఇంకొక అమ్మకు మంటలేస్తుంది. ఆ మంట నార్పాలంటే మళ్ళీ ఏసు రక్తం చల్లాలి. గీ గీ అమ్మ మంచిగా కానుకలు ఇస్తుంది అంటే ఇంకో మంటలేస్తే ఆమె మీద ఏసు రక్తం చల్లాలి. ప్రేమేం దేవుని పేరు వాళ్ళ మీద ఏసు రక్తం చల్లి, వీళ్ళ మీద ఏసు రక్తం చల్లి పాస్టర్ గారు బక్క చిక్కిపోతాడు. హల్లెలూయా. మరి లావెందుకుంటున్నారంటే ఉపవాసాలు చేసి మీ బాధలన్నీ భరించి భరించి మింగి మింగి లావవుతున్నారు పాస్టర్లు. కొన్ని చెప్పేటి ఉంటాయి, కొన్ని చెప్పుకొని ఉంటాయి. వీళ్ళు చేయబట్టి మోషే అయ్యా వీళ్ళు నన్ను చంపేటట్టున్నారు, నువ్వు చెప్తేనే నేను అక్కడికి పోయి ఫరోతోని కొట్లాట పెట్టుకున్నా, నువ్వు రమ్మంటేనే పట్టుకురమ్మంటేనే వాళ్ళని పట్టుకొని వచ్చిన, కానీ వీళ్ళు చేయబట్టి నా పరిస్థితి ఏందయ్యా అని మొర పెట్టుకుంటే బాధపడకని చెప్పి దేవుడు ఎర్ర సముద్రమును రహదారిగా చేసిండు, పాయలు చేసిండు. అప్పుడు ప్రజలు మంచిగా నడుస్తున్నారు. హల్లెలూయా, మంచిగా నడుస్తున్నారు. కాబట్టి వీళ్ళకు మరి విశ్వాసం లేదంటరా? దేవుడు కాపాడుతాడు, కార్యం చేస్తాడు, అద్భుతం జరుగుతుందని లేదంటరా? మనిషికి భక్తి కంటే భయం ఎక్కువ, తెలుసా మీకు? భక్తి కంటే భయం ఎక్కువ. డాక్టర్ లక్ష రూపాయలు ఈడ పెట్టకుండా నువ్వు వారంలో చచ్చిపోతావంటే అప్పు సప్పు చేసి లక్ష ఆడ పెడతావు. కానీ ఇదే మాట అయ్యగారు చెప్తే నమ్ముతావా? మంత్రగానికి భయపడినంత పాస్టర్లకు భయపడరు, దయ్యానికి భయపడినంత దేవునికి భయపడరు. తెలుసా మీకు? ఇప్పుడు మనకేమన్నా నష్టం జరిగిందంటే ఫస్ట్ ఏమనిపిస్తుంది? ఫస్ట్ నష్టం జరిగితే ఏమనిపిస్తుంది? హాస్పిటల్కి వెళ్ళాలి, అప్పు చేసుకోవాలి. ప్రియమైన దేవుని సంగమా ప్రజలారా, నేను చెప్పేది ఏంటంటే, మనం యేసు వైపు చూస్తే, మోషే ఎవరి వైపు చూశారు? దేవుని వైపు మోషే చూశాడు. మనము దేవుని వైపు చూడాలి. కొండల తట్టు కనులెత్తుచున్నాను, ఆకాశం వైపు కనులెత్తుచున్నాను. మన చూపు దేవుని వైపు ఉండాలి. అప్పుడు దేవుడు మనకు సమస్తమును ప్రసాదిస్తాడు. ఇంకా లాస్ట్ చెప్పి నేను ముగిస్తాను. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము నాలుగవ వచనం.
అపోస్తుల కార్యంలో మూడవ అధ్యాయం నాలుగు వచనం. ఓకే
మా తట్టు చూడమనిరి.
ఓకే
వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను.
ఓకే చాలు. ఈ కుంటివాడు గుడి దగ్గర ఉన్నాడు. ఆయన చూపు ఎవరి వైపు ఉన్నది? ఆయన చూపు ఏంటంటే ఎవరెవరు గుడికి వస్తున్నారు, ఏమేమి నాకు ఇస్తారు. ఆయన వచ్చింది దేని కొరకు? ఏమైనా సాయం చేస్తారేమో అని. మీకు తెలుసా, హిందూ టెంపుల్ కాడ అయ్యా అని అడుగుతారు, అవునా? కానీ చర్చి కాడ ఎవరైనా అడుగుతారా బయట, అయ్యా మాకు సాయం చేయండి సాయం చేయండి అని బయట అడుగుతారా? కానీ చర్చి లోపల మనం అడుగుతాం, దేవా అమ్మా నువ్వు ఉపవాసం ఎందుకున్నావు? నా భర్తకు జాబు రావాలని. అన్నా నువ్వు ప్రార్థన ఎక్కువ దేని కొరకు చేస్తున్నావు? నాకు బిడ్డకు పెళ్లి చేయాలి. తమ్ముడు దేని కొరకు ప్రార్థన చేస్తున్నావు? నాకు పిల్లలు కావాలి. ఏం అడుగుతున్నావు? వాడు డబ్బులు అడుగుతున్నాడు, దేవుని దగ్గర నువ్వు కోరికలు అడుక్కుంటాను. నిజమైన అడుక్కోవడం ఏంటో తెలుసా? దేవా నా దేశాన్ని రక్షించు నాయనా, దేవా రోగులను స్వస్థతపరచయ్యా, దేవా ఎంతోమంది నిన్ను ఎరగక చనిపోతున్నారు, నరకానికి పోతున్నారయ్యా, రక్షణ పొంది వాడు చనిపోవాలి. ఇలాంటి ప్రార్థనలు ఎక్కువ చేస్తామా ఉపవాసం అంటే? నేను నిజాలు మాట్లాడుకోవాలని స్టార్టింగ్లో ఎందుకన్నా ఉపవాస ప్రార్థన దేని కొరకుంటున్నామంటే ఎక్కువ శాతం లోపల ఏముంటుందంటే పిల్లలు కావాలని, ఉద్యోగం కావాలని, స్వస్థత కావాలని, అప్పులు తీరాలని, పెళ్ళి కావాలని, లోను కావాలని. మనం లోపల అయ్యా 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 అని అడుక్కుంటాం. బయటవాడు అయ్యా నా కడుపు నింపుకోవాలయ్యా దానం చేయని అడుక్కుంటాడు. వానికి మనకు తేడా ఏముండాలి? నా దేశాన్ని రక్షించయ్యా అని అడగాలి. ఇలా చూస్తే అందుకనే పేతురు యోహానులు చక్కని మాట అన్నారు. ఏమన్నారంటే, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నా యొద్ద కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నడు అని చెప్పాడు. హల్లెలూయా. ఇక్కడ ఒకటి గమనించండి, ఆనోకయ్య గారి దగ్గరికి ఎంతమంది వస్తారో తెలియదు కానీ అందరికీ భోజనాలు పెట్టి ప్రతి ఆదివారం బహుమానాలు ఇవ్వడం మొదలు పెడితే నువ్వు ఎంత పెద్ద చర్చి కట్టినా నిండుతుందయ్యా. బహుమానాలు ఇచ్చుడు మొదలు పెట్టాలగా. అయితే ప్రియమైన దేవుని సంగమా, ఎవరైనా సాయం చేస్తే దేవుడు అంటారు, సాయం చేయకపోతే దయ్యము అంటారు. పెడితే పెళ్ళి, లేకుంటే సావు. ఒక దుర్మార్గుని అడిగిన నేను, నాయన నువ్వు చర్చి ఎందుకు పోతలేవంటే, చర్చికి పోతే ఆదివారం కానుకేయాలి, దశం భాగం ఇవ్వాలి, మొక్కుబడి కానుకియాలి, కృతజ్ఞత కానుకియాలి, ఈ పైసలు లేక నేను చర్చికి పోతలేను అన్నాడు ఒక దుర్మార్గుడు. అయితే నేనన్నాను, అంటే కొందరికి డేంజర్ ఆలోచనలు ఉంటాయి, అందరు నమ్మొద్దు మనం. నేను అన్నాను, హాస్పిటల్కి పోయి బిల్లు కడుతున్నావు అంటే కడుతున్నాయి అంటాను, అప్పులు కడుతున్నావు అంటే కడుతున్నాయి అంటున్నాడు, వడ్డీలు కడుతున్నావు అంటే కడుతున్నా అంటాను. మరి వాళ్ళకు కూడా ఎగ్గొట్టకపోయినావు, వాళ్ళకాడ కూడా బంధు కాకపోయినావు అంటే హాస్పిటల్కి పోకపోతే చచ్చిపోతా అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమ ప్రజలారా, నేను చెప్పేది ఏంటంటే, మనం దేవుని దగ్గరికి వచ్చింది, దేవుని నమ్మింది అడుక్కోవడానికి కాదు. నీకు స్వస్థత వచ్చినా రాకపోయినా, ఒక సిస్టర్ చక్కని సాక్ష్యం చెప్పింది, కదిలించబడ్డది. నీకు ధనము వచ్చినా రాకపోయినా, ఉద్యోగం వచ్చినా రాకపోయినా, పిల్లలు పుట్టినా పుట్టకపోయినా, నీవు దేవుణ్ణి అడగవలసింది ఏంటంటే, అయ్యా నీ రాజ్యములో కాస్త నాకు చోటియండి, నీ రాజ్యంలో చోటియండి. భార్య భర్తనేమంటే తెలుసా, ఏమండి నీ హృదయంలో నాకు కాస్త చోటిస్తే చాలు అని బయటకంటది. లోపల ఏముంటుంది? నీకున్నదంతా ఇక నాదే. అట్లా. హల్లెలూయా. అట్లా ఫస్ట్ ఏంటంటే, నా భర్త అంటే నాకు ప్రాణం, ఎందుకంటే నేను పోషిస్తాడు. అదే నీ భర్త పోషించడం నిన్ను ఆపేసిండు అనుకో, వీడు ఉండి దండగా సచ్చి దండగా, నేనే వీని సాధుడవుతాను. అంటే విషయం ఏంటంటే, మరి దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు? ప్రేమని దేవుని బిడ్డలారా, ఒకటి చెప్పనా? యేసు ప్రభు స్వస్థత పరచడు, దయ్యాలు ఎల్లగొట్టడు, దేవుడు నమ్మితే మేలు జరగదు అని చెప్తే ప్రజలు నమ్ముతారా? చర్చికి వస్తారా? కాబట్టి మనం ఒరిజినల్ నమ్మాలి, గట్టి గింజల వలె ఉండాలి, తాలు గింజల వలె మనము ఉండకూడదు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చూడాలమ్మా? యేసు ప్రభు కనపడకపోయినా ఉన్నాడు, పరలోక రాజ్యం కనపడకపోయినా ఉంది, నమ్మాలి అంతే. కానీ ఒక ఆయన వచ్చిండు నాకు, వచ్చి పరలోక రాజ్యం చూసినావా, యేసు ప్రభు నమ్మినావా అంటాడు. అంటే నేను చూడలేదయ్యా అన్న, యేసు ప్రభుని చూడలే, పరలోకం మరి ఎందుకు చెప్తున్నావు అన్నాడు.
అయితే నేనన్నా, నీ ఒంట్లో రోగాలు ఏడున్నాయి తెలుసా అని అడిగిన. అంటే అవి కరెక్టే ఉన్నాయి సార్ అంటాడు. నువ్వు ఎప్పుడన్నా రోగాలను చూసినావా అని అడిగిన. సార్ ఏమన్నావు మళ్ళీ చెప్పు అన్నాడు. అయితే నీ ఒంట్లో ఏడు రోగాలు ఉన్నాయి ఎప్పుడన్నా చూసినావా అన్న. రోగాలు చూసుడేంది సార్ గమ్మత్ చెప్తావు అన్నాడు. పరలోకం చూసుడేందిరా, నేను చచ్చిపోతే పోయి చూస్తా, ఈడ కళ్ళు మూస్తే ఆడ కళ్ళు తెరుస్తా. కాబట్టి బతుకున్నోని పోయి పరలోకం చూసినావా అంటే ఇప్పుడు నేను చచ్చిపోయి నీ కోసమన్నా పోయి చూడాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి నీకు రోగాలు కనపడవు, నాకు పరలోక రాజ్యం కనపడదు. కనపడాలంటే ఇప్పుడు నేను కళ్ళు మూయాలి. బతకడం నీకు ఇష్టం లేదా? ఎవరైనా పరలోక రాజ్యం చేరాలంటే కళ్ళు తెరిస్తే పోలేము, కళ్ళు మూస్తేనే పోతాం. అది హల్లెలూయా. ఎవరికైనా సన్మానం ఘనత కావాలంటే కూడా కండ్లతో తెరుచుకొని ఉన్నప్పుడు చేయరు. చచ్చిపోయినప్పుడు మనకు సన్మానం రెండే సార్లు జరుగుతుంది. ఒకటి పెళ్ళైనప్పుడు నీకు మంచిగా స్నానం చేయించి కొత్త బట్టలు వేసి పూలదండ వేసి, గొర్రెను బలిచ్చేటప్పుడు ఏం చేస్తారు? దానికి మంచిగా గొర్రెను మంచిగా మేపి వారం రోజులు మేపి గొర్రెను దానికి మంచిగా దండేసి దండం పెట్టి అదో ఇదో పెట్టి కత్తి లేపుతారు. ఇక అట్లా పెళ్లి కొడుకునుడు ఏంటంటే, నాయన మళ్ళీ మళ్ళీ నీకు ఇట్లా జరుగుతుందో లేదో అని ఒక్కసారి పెళ్ళికి ముందు మంచిగా వాడిని ముస్తాబు చేసి రంగంలో దిగితే భార్యను చూసి భయపడతాడు. తర్వాత అంటే ఫస్ట్లో భయపడ్డానంట, తర్వాత ఫస్ట్ మురిసిపోతాడు, తర్వాత భయపడతాడు. అలాగా ప్రేమైన దేవుని సంగమా ప్రజలారా, ఈ రోజుల్లో మనం ఎలా ఉన్నామంటే చనిపోయినప్పుడు మనల్ని గొప్పగా చూస్తారు. ఆ రెండే సన్మాన ఘనత కార్యాలు. కానీ బ్రతుకున్నప్పుడు ప్రభు అంటున్నాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. దేవుని మనం ఘనపరిస్తే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. కాబట్టి మనం ఎలా ఉండాలి చెప్పండి? పరలోక రాజ్యం ఇప్పుడే చూడాలనుకుంటున్నారా? నమ్ముతాం, ఒకరోజు తప్పక చూస్తాం. యేసు ప్రభుని ఇప్పుడే చూడాలనుకోకు, తర్వాత అయినా చూడొచ్చు. ఓకే, హల్లెలూయా. తర్వాత అయినా చూడొచ్చు. కానీ యేసు ప్రభువే నీ సొంతం, పరలోకమే నీ సొంతం. నేను దొంగ గురించి ఒక్కొక్కసారి ఆశ్చర్యపోతా. ఒక్క మాటతోని, ఒక్క అవకాశంతోని, సందు చూసి అవకాశం చూసి ఒక్క మాటతోని కథ మొత్తం మారిపోయింది.
మనము జీవితాంతం కష్టపడి సప్పట్లు కొట్టి ఉపవాసాలు చేసి ఆల్ నైట్ చేసి కానుకలు ఇచ్చి కష్టపడి కన్నీళ్ళు గారు చెక్కెక్కి చేసినా ఆ దొంగకు దక్కే భాగ్యం మనకు దొరుకుతుందో లేదో, వాడు పుణ్యాత్ముడు ఎట్లుంటాడో నేను చూడలే, వానికి దండం పెట్టాలి. కనుక యేసు ప్రభుతోనే స్వయంగా గ్యారంటీ పత్రం తీసుకున్నాడు. గ్యారంటీ పత్రం యేసు ప్రభు ఇచ్చినట్టే మామూలు కాదుగా. హల్లెలూయా. ఆనోక అయ్యగారు మీ గురించి గ్యారంటీ పత్రం ఇచ్చినట్టే మామూలుడు కాదు, మామూలు కాదు మీరు. ఇప్పుడు మీరు ఉద్యోగానికి పోవాలంటే కూడా, మీరు పై తరగతులకు పోవాలంటే కూడా సార్ వాళ్ళు మీకు గ్యారంటీ పత్రం ఇవ్వాలి. కనుక ఏది ఏమైనా ఈరోజు నీవు ధాన్యం కొరకు దేవుని వైపు తిరగొద్దు, ధనం కొరకు దేవుని వైపు తిరగొద్దు. దేవుని వైపు మనం చూడవలసింది ఏంటంటే ఆత్మకు రక్షణ, పరలోక రాజ్యంలో మనకు స్థానం. ఈ లోకములో అన్నీ వస్తాయి, అన్నీ విడిచిపెట్టబడతాయి. కనుక మన చూపు వ్యర్థమైన వాటి మీద లోకం వైపు ఉండొద్దు అని ప్రభు పేరట జ్ఞాపకం చేస్తున్నాను. లోతు భార్య వెనక్కి తిరిగి చూడగానే ఏం జరిగింది అదే మీకు అర్థమైంది. సొదొమ గొమొర్రా పట్టణమంతా కాలి బూడిదైపోయింది. కండ్ల ముందరనే కొన్ని జరుగుతాయి, జాగ్రత్త. కాబట్టి మన కండ్లు, మన చూపు, మన తలంపు, మన హృదయం ఎలా ఉంది, ఏమేమి కంట్రోల్ పెట్టుకోవాలని చెప్పిన స్టార్టింగ్లో ఒకటి కండ్లు, మూడు ఓకే, వాటిని కంట్రోల్ పెట్టుకుంటే మనం కంట్రోల్లో ఉంటాం. టీవీ టీవీ కంట్రోల్ రిమోట్లో ఉంటుంది, నీ కంట్రోలు కంట్లో ఉంటుంది. ఇంకొకడు ఉన్నాడు డేంజర్ గాడు, వాడి నోట్లో ఉంటాడు. కానీ నా సబ్జెక్ట్ అది కాదు. హల్లెలూయా. కంట్రోల్ చేయవలసినవి చాలా ఉన్నాయి, అవి కంట్రోల్ అయితే కుటుంబాలు బాగుపడతాయి. హల్లెలూయా. కుటుంబాల్లో విడిపోవడానికి చచ్చిపోవడానికి రెండు. ఈరోజు ఒక్కటే అనగాటి ఒక్కటే చెప్పాలి, మాట తప్పొద్దు మనం. హల్లెలూయా. సరే మంచిది, ఒంటి గంట అయింది. మీరందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఈ రోజు నుంచి కొత్త సంవత్సరంలో మీ కండ్లు, మీ మెదడు, మైండ్, మీ హృదయం కరెక్ట్గా పెట్టుకోండి. మంచి వాటిని చూడండి, చెడ్డ వాటిని పక్కకు పెట్టండి. దేవుని రాజ్యం కొరకు, దేవుని కొరకు ఎదురు చూడండి, బలం పొందుతారు. ఈరోజు చెప్పిన వాక్యాలన్నీ ఎవరి కొరకమ్మా?
సార్ వీళ్ళకి ట్రైనింగ్ బాగా ఇచ్చినావు సార్, నా కొరకే అంటున్నారు. అంటే నీ కొరకే అంటారేమో నన్ను అని నేను అనుకుంటున్నా, కానీ అందరూ నా కొరకే నా కొరకే అంటున్నారు. ఓకే, నేను కూడా నా కొరకే, మనందరి కొరకు. హల్లెలూయా. మొత్తం చెప్పొద్దు, సగం ఆపిన మళ్ళా తర్వాయి భాగం అంటే కొంచెం మిగిలిస్తేనే మళ్ళీ పిలుస్తారని కొంచెం ఆపిన. మీ అందరికి వందనాలు. మా కుటుంబం కొరకు, సంఘం కొరకు ప్రార్థన చేయండి. ఈ కొత్త సంవత్సరంలో మీ అందరిని చూచే భాగ్యం. చర్చిని చూసినప్పుడు నేను గుర్తుపట్టలేయా, ఇది వేరే చర్చా మరి ఇదేనా, చాలా బాగుంది. ఫస్ట్ ఫస్ట్ నా కనులకు కనపడింది ఏందయ్యా అంటే చర్చి. కనపడంగానే నాతో వచ్చాడు మా అన్న కుమారుడు పౌలు. ఏంది నాన్న అంటే చర్చి ఇలా ఉంది అని చెప్తే ఆశ్చర్యపోయినా, బాగుంది. కనుక వందనాలు, సెలవు. Thank you అయ్య గారు, వందనాలు అందరికీ. Thank you.
అందరం లేచి నిలబడదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరము కూడా లేచి నిలబడదాం. ఒక్కసారి ఆలోచించండి. దేవుడు తన దాసుని మన మధ్యలోకి తీసుకొచ్చి మనతో మాట్లాడిన విషయాలు ఈ క్రొత్త సంవత్సరం, ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం, గ్లోరీ జీసస్. నీవు ఎలాంటి వాటిని చూస్తున్నావు? నీ మైండ్తో ఎలాంటి వాటిని ఆలోచిస్తున్నావు? నీ హృదయంతో ఎలాంటి వాటి కొరకు ముందుకెళ్తున్నావు? ఒక్కసారి ఆలోచించండి. కంటి చూపు వలన నీ జీవితము ఎటుపోతుందో, కంటి చూపు వలన నీ జీవితము ఏమవుతుందో, కంటి చూపు వలన నువ్వెలాగో బ్రతుకుతావో, కంటి చూపు వలన నువ్వెలాగో నడుచుకుంటావో, కంటి చూపు వలన నువ్వెలాగో నిలబడతావో. దేవుడు అనేకమైన విషయాలను జోడిస్తూ, జ్ఞాపకం చేస్తూ, వివరిస్తూ తన దాసుని ద్వారా మనతో మాట్లాడిండు. ఒక్కసారి ఒక్కసారి ఆలోచన చేద్దాం.
మన దేహమునకు కన్నే దీపమై ఉన్నది. మన దేహమునకు కన్నే ప్రాముఖ్యమైనటువంటి అవయవమై ఉన్నది. మన జీవితానికి మనము బాగుపడడానికి కన్నే చాలా ప్రాముఖ్యమైన అవయవం. మనము చెడిపోవడానికి కన్నే చాలా ప్రాముఖ్యమైన అవయవం. మనము నిలబడడానికి కన్నే ప్రాముఖ్యమైన అవయవం. మనం పడిపోవడానికి కన్నే ప్రాముఖ్యమైన అవయవం. ఒక్కసారి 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 గమనించుదాం గమనించుదాం గమనించుదాం, ఆలోచన చేసుకుందాం. దేనిని చూస్తున్నావు? దేనిని చూస్తున్నావు? యేసయ్యను చూస్తున్నావా? వాక్యాన్ని నువ్వు చూస్తున్నావా? దేవుని కార్యాలను చూస్తున్నావా? దేవుని చిత్తాన్ని నువ్వు చూస్తున్నావా? దేవుని సంకల్పాన్ని నువ్వు చూస్తున్నావా? నీ జీవితంలో దేవుని దేవుని పరిశుద్ధతను చూస్తున్నావా? ఒక్కసారి ఆలోచన చేసుకుందాం. అయ్యా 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 ప్రభువా, మరొక్కసారి నా కన్నులను మీరు దర్శించండి అయ్యా. యేసుక్రీస్తు రక్తమును నా కన్నుల్లో ప్రోక్షింపచేయండి అయ్యా. నా కన్నులను కడగండి అయ్యా. నా కన్నులను పరిశుద్ధపరచండి అయ్యా. నా కన్నులను సరిచేయండి అయ్యా. యోసేపు వాళ్ళ అన్నోళ్ళు విషపు చూపుతో, ద్వేషము చూపుతో చూసినారయ్యా. దావీదు మేడగదిలో అయ్యా, మేడగది మీద నాయన పాపపు చూపుతో చూసినాడు ప్రభా. అయ్యా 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 ఇలాగు ప్రభా అనేక మంది ప్రభా వారు చూసిన దానిని బట్టి వారి జీవితాలు ఉన్నవి నాయన. అయ్యా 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 షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండములున్నప్పుడు రాజు చూడగా నాలుగో వ్యక్తిగా మీరు కనపడ్డారయ్యా. జీవితమే మార్చబడిందయ్యా. అలాగూ చూడగలిగే చూడగల చూడగల కృప కావాలి, కృప కావాలి. ఒక్క నిమిషం అడుగుదాం. ఎప్పటికప్పుడు దేవుణ్ణి చూడగల, ఎప్పటికప్పుడు దేవుని వాక్యమును చూడగల, ఎప్పటికప్పుడు దేవుని కార్యాలను చూడగల, ఎప్పటికప్పుడు దేవునికి ఇష్టమైనటివిని చూడగల నేత్రాలు, కన్నులు గల వారమై మనముంటే అది మనకెంతైనా ఆశీర్వాదం, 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 ఆశీర్వాదం. ఈ సమయంలో నారాయణపురం నుంచి వచ్చిన పౌలు ముందుకొచ్చి ప్రార్థన చేస్తుండగా మనం ఏకీభించుదాం. వాక్యం మన జీవితంలో ఫలింపచేసి స్థిరపరచబడులాగున, వాక్య ప్రకారంగా మన జీవితంలో కట్టుబడులాగున ప్రార్థన చేసుకుందాం.
ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులేత్తుచున్నాను, నేను నీ తట్టు కనులేత్తుచున్నా. మహాగణుడవైన దేవా, మా సృష్టికర్త, పరిశుద్ధుడవైన తండ్రి, మీ కొందనాలు చెల్లిస్తున్నాం. సర్వాధికారివి, మహిమగలిగిన దేవుడవు, మంచి ప్రౌఢవుగా మీరు మాకు దొరికినందుకు కృతజ్ఞతలు. ప్రభా, సంఘ సావాసంలో ఇలాగ పాలు పంపులు పొందుకోవడానికి మీరు ఇచ్చిన దానికై స్తోత్రములు చెల్లిస్తున్నాం. విన్న సంగతులు మా హృదయంలో స్థిరపరచండి, నీరు కట్టి ఫలింప చేయండి. కనును గురించిన కొన్ని సంగతులు మీరే మాతో తేటగా మాట్లాడినందుకు స్తోత్రములు. అవును ప్రభువా, యోసేపు పైన అన్నలు చూపిన విషపు చూపును చూశాం. ప్రభా, బత్షెబా విషయంలో దావీదు చూసిన పాపపు చూపును చూశాం. ఇంకా ఎందరో చూపును బట్టి పడిపోయిన వారున్నారు. దెలీలా విషయంలో పడిపోయిన సంసోనును చూస్తాం. ఫోతీఫరు భార్య యోసేపు పైన కన్ను వేసినట్లుగా చూస్తాం. ఓ ప్రభువా, సమూయేలు గ్రంథంలో సౌలును బట్టి దావీదు చూసిన విషపు చూపును చూస్తాం. ఇలాగ ఎందరో కన్నులు బట్టి పడిపోయిన వారు ప్రభువా, మీరు రాయించిన విధానాన్ని బట్టి గణపరుస్తున్నాం. మా కనులైతే పరిశుద్ధంగా, యథార్థంగా ప్రభువా నీతిగా ఉండడానికి సహాయం చేయండి. మిమ్మల్ని చూడడానికి, మీ వైపు చూడడానికి, మీ పనిని చూడడానికి సహాయం చేయండి. మీ కొరకు సాక్షులుగా జీవితకాలం అంతా బ్రతికే ఘనతను అనుగ్రహించండి. ప్రభువా, మీ సత్యవాక్కులను అందించిన మీ దాసుని మరుగుపరుచుకొనండి, వాడుకొనండి. మరిన్ని గూఢమైన సత్యమైన సంగతుల చేత ఇంకా వాడుకొని మీరు మహిమ పొందండి. ఈ రాత్రికాల సమయంలో మిమ్మల్ని ఘనపరిచే కృప, ఘనత, భాగ్యాన్ని అనుగ్రహించినందుకు స్తోత్రములు. విన్న మాటలు మా హృదయ స్థిరపరచండి, నీరు కట్టి ఫలింపచేయండి. మీ వాక్య పేరులో జీవితకాలం అంతా నడుచుకునే ఘనతను అనుగ్రహించండి. మహిమ, ఘనత, ప్రభావాలు మీకు చెల్లించి మా రక్షకుడు, ప్రాణప్రియుడు, విమోచకుడు క్రీస్తు ప్రభువు శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగాక. మంచిది. మీ కొరకు టీ ఉంటుంది కాస్త.